విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము సెప్టెంబర్ 16 నుంచి 30 సెప్టెంబర్ వరకు రాశి ఫలాలు మేషరాశి వారికి ఎలా ఉండబోతున్నా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహ రీత్యా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి మీరు ఏవైతే రాశి ఫలాలు చూస్తారో ఈ గోచర గ్రహ రీత్యా అయితే ఉంటున్నాయి అని మీ జాతకంలో ఉన్న గ్రహ స్థితి దశ అంతర్దశ అనుసారంగా మీరు మీ జాతక రీత్యా చూసుకోగలుగుతారు. ఒకవేళ మీ జాతకంలో గ్రహ స్థితి, గ్రహ బలం, దశ అంతర్దశ కనుక మీకు తెలిసినట్లయితే ఈ గోచర గ్రహ స్థితితో మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఈ రాశి ఫలాల లోపల ప్రత్యేకంగా నేను లాస్ట్ సెప్టెంబర్ గురించి ఏం చెప్పలేను. 1 సెప్టెంబర్ నుంచి 15 సెప్టెంబర్ వరకు rasi phalalu చేయలేను. కాబట్టి ఎందుకంటే ఆల్రెడీ నేను మార్స్ ట్రాన్సిట్ అంటే కుజుని రాశి పరివర్తన ఏదైతే ఉందో అందులోనే మొత్తం చెప్పడం జరిగింది ఎలా ఉంటుందో అని. ఎందుకంటే కుజుడే మొత్తం అందరినీ పని చేశాడు. మీరు చూసుకున్నట్లయితే లాస్ట్ 15 రోజులు అలాగే గడిచిపోయాయి. కుజునితో నేను ఏవైతే చెప్పానో అవే జీవితంలో జరిగాయి, ఇక అవే ఇంకా జరుగుతున్నాయి కూడా. కాబట్టి కొన్ని విషయాల లోపల ఇక్కడ కుజుని ఏదైతే నేను పాయింట్ చెప్పానో ప్రస్తావించానో దాన్ని ఇంకా ఫాలో అవ్వండి. ఎందుకంటే అది మీకు అక్టోబర్ వరకు ఉండబోతుంది ఆ ప్రభావం, దాని తర్వాత మళ్ళీ మారుతుంది. కానీ పాయింట్ ఇప్పుడు ఏంటంటే మనం మేషరాశి వారికి ఈ మొత్తం గోచరం నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా తెలుసుకోబోతున్నాము. రాశి నుంచి ధనస్థానం లోపల దేవగురు బృహస్పతి ఉండబోతున్నారు. రాశి నుంచి తృతీయ స్థానంలో కుజుడు ఉన్నారు. రాశి నుంచి చతుర్థ స్థానం సారీ పంచమ స్థానం లోపల బుధుడు ఉండబోతున్నాడు. ఈ బుధుడు చూసుకున్నట్లయితే 24th రోజున ఉచ్చ రాశి కన్యారాశిలో వెళ్ళబోతున్నాడు. అలాగే ఆల్రెడీ కన్యారాశి లోపల రవి, కేతు అలాగే శుక్రుడు ఉన్నాడు. ఈ శుక్రుడు 23rd రోజున తులారాశి లోపల వెళ్ళబోతున్నాడు, మూల త్రికోణ రాశి లోపల. అని శని కనుక చూసుకున్నట్లయితే కుంభరాశిలో వక్రగతిలో ఉన్నాడు, రాహు మీన రాశిలో ఉన్నాడు. ఈ గ్రహాల ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. ఇక ఎవరైతే వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలని అనుకుంటున్నారో, మీ జాతకం గురించి చాలా తెలుసుకోవాలనుకుంటున్నారో, చాలా వివరంగా తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఒకటి జాతకంలో ఒక పుస్తకం తయారు చేయడం జరగబోతుంది. ఇదైతే పుస్తకం ఉందో ఇది జాతకం దాదాపు చూసుకున్నట్లయితే 40 పేజెస్ వరకు జాతకం ఉండబోతుంది. ఇది 40 పేజెస్. ఈ జాతకం నిర్మితం చేయడానికి 10 రోజులు టైం పడుతుంది, 10 రోజులు టైం పడుతుంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చేయించుకోవడానికి ప్రయత్నించండి, బాగుంటుంది. అంటే అందులో ప్రత్యేకంగా ఏ పీరియడ్ మీకు ఎలా ఉండబోతుంది, గోచర గ్రహరీత్యంతో పాటు బై బర్త్ జాతక రీత్యా ఎలా ఉండబోతుంది, అందులో దశ అనలైజ్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక దశ నడుస్తుంది, ఆ దశని మనం ఎలా ఎలివేషన్ చేయాలి అది అందులోపల చెప్పడం జరగబోతుంది. ఇప్పుడు మనం మీకోసం ఎలా ఉండబోతుందో చూసుకుందాం. చూసినట్లయితే రాశి నుంచి తృతీయ స్థానం లోపల కుజుడు ఉండడం వల్ల ఇది మీకు చాలా ప్రతికూలం నుంచి అనుకూలంగా వెళ్ళడానికి చాలా అంటే చాలా యోగ్యమైన స్థితి కనబడుతుంది. ఎక్కడ ఎలా బ్రతకాలి, ఏ విధంగా మనం ఎవరితో ఉండాలి, ఇది కుజుడు మీకు చాలా నేర్పుతున్నాడు. ప్రెజెంట్ ఓపిక చాలా ఉంది, ఏదో చేయాలని తపన కూడా ఉంది, చేస్తున్న ప్రయత్నం లోపల విఫలం కూడా కొన్ని చోట్లు జరిగాయి. కానీ రాబోయే రోజుల్లో అలాగే ఉంటది అంటే కాదు. విఫలం కన్నా కొన్ని విషయాల లోపల సఫలం కూడా కనబడుతుంది, విఫలం కన్నా కొన్ని చోట్ల సఫలం కూడా కనబడుతుంది. కాబట్టి ఈ థర్డ్ హౌస్ లోపల ఏవైతే సంబంధం ఉన్నాయో, social media, online, net banking ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి ఎవరిదైతే ప్రొఫెషనల్ బిజినెస్ ఉందో వాళ్ళకి చాలా బాగుంటది, వాళ్ళకి చాలా బాగుంటది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మీ అన్న, తమ్ముళ్ళు, చెల్లెలు కనుక ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కుటుంబ పరంగా, వాళ్ళ హెల్త్ పరంగా, వాళ్ళ లైఫ్ వల్ల మీరు కొన్ని విషయాల లోపల ఇబ్బందులు పడతారు. మేషరాశి వారి బ్రదర్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, వాళ్ళ వల్ల ఈ మేషరాశి వారు కాస్త స్ట్రగల్ అవుతారు, కాస్త ఇబ్బంది అయితే వీళ్ళకి తప్పకుండా ఉండి తీరుద్ది, ఇది తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే మీరు బ్యాంక్ నుంచి కనుక లోన్ తీసుకోవాలని అనుకున్నట్టయితే, బ్యాంక్ నుంచి లోన్ కనుక మీరు అప్లై చేస్తున్నారు, తీసుకోవాలని అనుకున్నట్లయితే 24th తర్వాత మీకు అది అనుకూల యోగం అయితే కనబడుతుంది. 24th September తర్వాత బ్యాంక్ నుంచి లోన్ అప్రూవ్ అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. నెక్స్ట్ పాయింట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మేషరాశి వారికి ఎప్పుడైతే బుధుడు పంచమ స్థానంలో ఉన్నాడో, ఈ బుధుడు పంచమ స్థానంలో ఉండి కాస్త భయాన్ని ఏర్పరుస్తున్నాడు, భయాన్ని క్రియేట్ చేస్తున్నాడు. ఎలాంటి భయం అంటే సంతానం కావచ్చు, భవిష్యత్తు కావచ్చు, బుద్ధి కావచ్చు, విద్య కావచ్చు, చదువుకున్న చదువు కావచ్చు, దీనివల్ల కాస్త భయం ఏర్పడుతుంది. నేను చదువుకున్న చదువు సరిగ్గా ముందుకు వెళ్తుందా వెళ్ళదా, సంతానం కోసం చూస్తున్నాము అది అవద్దా అవదా, ఇది ఏదైతే కాస్త భయం ఉందో ఇది ప్రెజెంట్ నడుస్తుంది భయం ఈ మేషరాశి వారికి, ఎవరైనా చూడండి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ బుధుడు కనుక చూసుకుంటే ఏకాదశ స్థానానికి చూస్తున్నాడు, శనికి చూస్తున్నాడు. కాబట్టి ఇన్కమ్ సోర్స్ పరంగా కూడా చేసిన ప్రయత్నం లోపల కాస్త విఫలం కనబడుతుంది. బుద్ధిని ఉపయోగించండి. పాయింట్ ఏంటంటే బుద్ధిని ఉపయోగించండి, కాస్త ఎంతో కాస్త మీకు అనుకూలమైన పొజిషన్ అయితే ఉండి తీరుద్ది. ఖర్చులు ఎలా ఉండబోతున్నాయి? ఖర్చులు కాస్త ఎక్కువగానే ఉండబోతున్నాయి సార్. ద్వాదశాధిపతి ధనస్థానంలో ఉండడం వల్ల, ధనాధిపతి రాశి నుంచి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు అన్లిమిటెడ్ అయ్యాయి. అంత ఇంత నేను చెప్పాను, కానీ ఖర్చులు చాలా బీభత్సంగా చాలా ఎక్కువ అయ్యాయి. రాబోయే రోజుల్లో ఖర్చులు ఎలా ఉంటాయి? కాస్త ఖర్చు తగ్గే అవకాశం అయితే రాబోయే రోజుల్లో ఉంది. రాబోయే రోజుల్లో కాస్త ఖర్చు తగ్గే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కొన్ని రోజుల్లో మీరు మీ ఏదైతే బ్రతకడానికి ఏదైతే సోర్స్ ఉందో అలా బ్రతకడానికి కూడా కొన్ని చోట్ల అప్పు చేశారు. ఆ అప్పు వల్ల కొన్ని కొన్ని చోట్ల కూడా ఖర్చులు కూడా మీకు పెరగడం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో కాస్త ఖర్చు ఉంటుంది. ఎప్పుడైతే శుక్రుడు రాశి పరివర్తన చేసుకొని తులారాశిలో వెళ్తాడో అప్పుడు కాస్త ఇన్కమ్ సోర్స్ లోపల కాస్త చిన్న చిన్న అభివృద్ధి అయితే కాస్త గ్రాఫ్ అయితే పైకి కనబడుతుంది. దాంపత్య జీవితం పరంగా కనుక చూసుకున్నట్లయితే మేషరాశి వారికి మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూడండి, వాళ్ళ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళకి చిన్న చిన్న దెబ్బలు తగలడము, చిన్న చిన్న ఆరోగ్యం ఇది అవ్వడము, క్లైమేట్ వల్ల కొన్ని దెబ్బలు తగలడము ఇలాంటివి జరుగుతుంటాయి రాబోయే రోజులు మేషరాశి వారికి. ఒకవేళ వైరల్ ఇన్ఫెక్షన్ కనుక చాలా పెద్దది వచ్చినట్లయితే డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. ఎందుకంటే సప్తమాధిపతి రాశి నుంచి షష్ఠ స్థానం లోపల కేతు ఎంట ఉండడం వల్ల కొన్ని కొన్నిసార్లు ఏంటంటే చాలా చిన్న ప్రాబ్లం అనిపిస్తుంటుంది, కానీ మీరు దాన్ని ఇగ్నోర్ చేసినట్లయితే భవిష్యత్తులో అది చాలా పెద్దగా అవుతుంటుంది, అది భవిష్యత్తులో పెద్దగా అవుతుంటుంది. మీరు చేసే పని చోట మీకు ఎలా ఉండబోతుంది చూడండి. మీరు చేసే మీ పని చోట అయితే బాగానే ఉండబోతుంది, పని పట్ల ఇబ్బంది ఏం లేదు. ఒక విషయం చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోండి, మీరు ఎక్కడైతే పని చేస్తున్నారో అక్కడ మీ అధికారులతో పాటు కాస్త మీ బాధ్యత పెరుగుద్ది, మీకు బాధ్యత పెరుగుద్ది, కొత్త కొత్త విషయాలు నేర్చుకోవడానికి దక్కుద్ది, కొత్త కొత్త విషయాలు మీకు నేర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అని ఆ విషయాల లోపల మీరు చాలా చాలా అనుభవం పొందుతారు. ఎందుకంటే ఈ అనుభవాలు ఏవైతే ఎక్స్పీరియన్స్ ఉందో మీ రిజ్యూమ్ లోపల మీరు యాడ్ చేయగలుగుతారు. ఫ్యూచర్ లోపల ఇన్ కేస్ మీకు ఆ రిజ్యూమ్లో చూసిన తర్వాత మీకు చాలా క్వాలిటీ కనుక మీ దగ్గర ఉంటుంది, మీరు చాలా జాబ్ లోపల సెలెక్ట్ అవ్వగలుగుతారు. కాబట్టి బరువు బాధ్యత పెరిగిందని జాబ్ చుట్టూ భయపడకండి, దాని యాడింగ్ మీ రిజ్యూమ్లో తప్పకుండా యాడ్ అవుద్ది. కాబట్టి రెస్పాన్సిబిలిటీ ఎంత పెరుగుద్దో మీరు అంతే జాగ్రత్తగా మరీ ఎక్కువ పని చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఇక్కడ మేషరాశి వారికి కనబడుతున్నాయి. రాశి నుంచి ఏకాదశ స్థానంలో శని ఉన్నాడు. శని 10th దృష్టి అష్టమ స్థానం పైన ఉండడం వల్ల కాస్త మీరు ఎవరితో మాట్లాడుతున్నారో ఎలా ఉన్నారో కాస్త చూసుకోండి. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి మాట్లాడే అధికారం ఎవరికి లేదు. కానీ మీరు ఎవరి గురించి ఎక్కువ మాట్లాడకండి, మీరు ఎవరి గురించి ఎక్కువ అస్సలు మాట్లాడకండి, అస్సలు ఎవరి గురించి పట్టించుకోకండి. ఎందుకంటే ఈ అష్టమ స్థానాన్ని గురువు చూస్తున్నాడు, అలాగే రకంగా శని చూస్తున్నాడు, రాహు కూడా చూస్తున్నాడు. కాబట్టి ఎవరి గురించి మాట్లాడకండి, మీరు మీ పని మీ కుటుంబం అంతే తప్ప మిగతా ఎవరి గురించి అస్సలు మాట్లాడకండి. ఎవరి గురించి బ్లేమ్ కూడా చేయకండి, డిస్కస్ కూడా ఎక్కువ చేయకండి. ఎందుకంటే డిస్కస్ చేసి ఏమవుద్దంటే కాస్త మీకు దీని ప్రాబ్లం మీకు తర్వాత ఫ్యూచర్ లోపల దెబ్బతింటది, ఫ్యూచర్ లోపల ప్రాబ్లం దెబ్బతింటది. అది ఎప్పుడు తెలుసుకోండి, నవంబర్ టైం లోపల మీకు దెబ్బతింటది, నవంబర్ టైం లోపల. కాబట్టి ఎవరితో ఎలాంటి విషయాలు అస్సలు కంగారు పడకండి అని గొడవలు అస్సలు మీరు పెట్టుకోకండి. మేషరాశి వారు కనుక చూసుకున్నైతే ఈ 15 రోజులు ఏవైతే ఉన్నాయో బాగానే ఉండబోతుంది. కాస్త స్ట్రగల్ అయితే ఉండబోతుంది, స్ట్రగల్ అయితే ఉండబోతుంది, ధన ప్రాప్తి కలగబోతుంది. అదే రకంగా మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలనుకున్నట్లయితే చూసుకొని ఇవ్వండి. కానీ మీరు కనుక ఎవరి నుంచి డబ్బు తీసుకోవాలన్నట్లయితే తప్పకుండా మీరు 24th తర్వాత మీకు అనుకూలమైన ఆర్థిక క్షేత్ర లోపల ఉండబోతుంది. గణపతి ఆరాధన ఎక్కువ చేయండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.